హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు రెసిపీ వచ్చేసి బెల్లం అప్పాలు. ఈ ప్రసాదాన్ని అప్పటికప్పుడు చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ కొలతలతో చేసి చూడండి, పైన క్రిస్పీ క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే రుచిగా ఉంటాయండి. ఇవి పాడవకుండా టూ త్రీ డేస్ వరకు కూడా ఉంటాయి. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఒక పెద్ద బౌల్ తీసుకోండి. ఇందులోకి ఒక చిన్న గ్లాస్ వరకు ఉప్మా రవ్వ, అదే గ్లాస్తో గోధుమ పిండి, అదే గ్లాస్తో బియ్య పిండిని వేసుకోవాలి. ఈ మూడు కూడా అంతా బాగా కలిసేలాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నెను ఉంచి ఇందులోకి ఏ గ్లాస్తో అయితే పిండిని తీసుకున్నామో అదే గ్లాస్తో బెల్లము హాఫ్ గ్లాస్ వరకు పంచదార వేసుకుని మూడు గ్లాసుల వరకు వాటర్ని వేసుకోవాలి. ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచి పొడి, చిటికెడు ఉప్పు వేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఈ బెల్లం పాకం
పాకం పట్టాల్సిన అవసరం లేదు, జస్ట్ కరిగితే సరిపోతుంది. ఇలా పొంగొచ్చిన తర్వాత ఇందులోకి పావు కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుమును వేసుకోండి. ఇది ఆప్షనల్, ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకొని మంటను లో ఫ్లేమ్లో ఉంచి ఇందాక కలిపి పెట్టుకున్న పిండిని ఇందులో కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. వీటిని కలుపుకునేటప్పుడు మంటను హైలో పెట్టామంటే పిండి అనేది ఎక్కువగా కలవకుండా బాగా ఉండలు కట్టేస్తూ ఉంటుంది. సో మంటను లో ఫ్లేమ్లో ఉంచి ఈ పిండిని వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా ఇది కొంచెం గట్టి పడుతూ ఉంటుంది. ఉండలు లేకుండా అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు అలా వదిలేసేయండి. రెండు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే పిండి ఈ విధంగా చక్కగా ఉడికిపోయి ఉంటుందన్నమాట. చూడండి, ఇలా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే దీన్ని మెదుపుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకొని పిండినంతా కూడా అందులో వేసేసుకొని కొద్దిగా నెయ్యిని కానీ ఆయిల్ కానీ వేసుకొని చక్కగా అంతా కూడా బాగా ఈ విధంగా మెదుపుకోవాలి. పిండి మొత్తాన్ని ఇలా సాఫ్ట్గా కలిపిన తర్వాత పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు నేను కొలతగా ఒక గరిటెని తీసుకుంటున్నాను. ఇలా తీసుకుంటే బెల్లం అప్పాలన్నీ కూడా సమానంగా వస్తాయి, లేదంటే చేతితో కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా చేతికి నెయ్యిని కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని ఉండలు మొత్తం ప్రిపేర్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. మీ దగ్గర ఇలా పెద్ద కవర్ ఉంటే తీసుకోండి, ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా పెద్ద కవర్ని తీసుకొని రెండు భాగాలుగా చేసుకోవాలి. మొదటి భాగంలో ఇందుకు కొద్దిగా ఆయిల్ వేసుకుని ఈ కవర్ మొత్తం కూడా బాగా అప్లై చేసుకోవాలి. ఇలా ఇది మొత్తం అంతా కూడా అప్లై చేసిన తర్వాత రెండో భాగాన్ని దీని మీద వేసేసుకుని ఒకసారి చేత్తో ఇలా పామేసుకుంటే రెండు వైపులా కూడా ఆయిల్ అనేది చక్కగా అంటిపోతుంది. చూడండి, వీడియోలో చూపించినట్టుగా ఈ విధంగా మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకున్నామంటే ఆయిల్ చక్కగా అంటిపోతుంది అనమాట. ఇప్పుడు ఇది ఓపెన్ చేసేసి ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ ఉండలను పెట్టేసుకోవాలి. అన్నీ కూడా ఈ విధంగా పెట్టేసి కవర్ క్లోజ్ చేసేసుకొని ఒక గ్లాస్ ఇలా తీసుకోండి. తీసుకొని దాని మీద ప్రెస్ చేస్తే ఇలా తొందరగా అప్పాలు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చేత్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా అయితే చాలా తొందరగా ఈజీగా అయిపోతుంది అనమాట.
చేత్తో చేసేటప్పుడు అప్పాలను ఒత్తుతూ చేస్తాం కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఈ పద్ధతిలో చేసామంటే ఒకేసారి ఐదారు వరకు అప్పాలను ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా అయిపోతుంది. అన్నీ కూడా ఒకటే సైజులో చక్కగా వస్తాయన్నమాట. ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడిన ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ని మరీ హీట్ చేయకుండా మీడియం మంట మీద హీట్ చేసుకుని ఇప్పుడు ప్రిపేర్ చేసి పెట్టుకున్న అప్పాలను ఒక్కొక్కటిగా ఇందులో వేసేసుకోవాలి.
ఇవి
చక్కగా వేగిన తర్వాత పొంగుతూ పైకి తేలుతూ ఉంటాయన్నమాట. చూసారా ఎంత చక్కగా పొంగాయో. ఇవి ఒక సైడ్ మొత్తం చక్కగా గోధుమ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూసారా, ఈ కలర్ వచ్చిన తర్వాత వేయించుకున్న తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని వేయించుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుంది. అలాగే మంటను వేయించుకునేటప్పుడు హైలో పెట్టుకోకూడదు, తొందరగా మాడిపోతాయి అన్నమాట. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని అప్పాలను ఫ్రై చేసుకోవాలి. చూసారా ఎంత చక్కగా వచ్చేసాయో. ఇవి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. రుచి కూడా చాలా బాగుంటుంది. టూ త్రీ డేస్ అయినా కూడా ఇవి పాడవకుండా ఉంటాయి.
అంతేనండి.
చిన్న చిట్కాతో బెల్లమప్పం ప్రసాదాలను అప్పటికప్పుడు చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీని రుచి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ శ్రావణ మాసం స్పెషల్గా బెల్లం అప్పాలను ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో చేయండి. ఇలాంటి మరిన్ని వంటకాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.